గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా మా హెల్ప్ ఛానల్ విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఖాళీల భర్తీ కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్కి డీటెయిల్స్ పంపించామనేసి మంత్రి కోమటి వెంకటరెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరిగిందండి. దాదాపుగా దాదాపుగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో ముప్పై వేల ఉద్యోగాల పైగా ఈ యొక్క ఖాళీలను భర్తీ కోసం మేము టీజీపీఎస్సికి అన్ని డీటెయిల్స్ పంపించాము. ఈ డీటెయిల్స్ వలన త్వరలోనే ఉద్యోగాలు వస్తాయి అనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే మనకు జూలై పదిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చించి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఆగస్టు నుంచి ఆర్ సెప్టెంబర్ నుంచి వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల పరంగా ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. గతంలో చెప్పిన విధంగా వన్ ఇయర్లో వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకేస్తుంది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఖాళీల భర్తీ కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్కు డీటెయిల్ పంపించాం. ఒక్క రోజులోనే అరవై నాలుగు డిప్యూటీ ఇంజనీర్లకు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా ప్రమోట్ చేయడం ఆనందంగా ఉన్నది. ఇక్కడ చూడవచ్చు, మొత్తం రెండు వందల అరవై ఒకటి మందికి పదోన్నతులు కల్పించామనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంజనీర్లు మనసు పెట్టి పనిచేస్తూ డిపార్ట్మెంట్లో మంచి పేర్లు తీసుకురావాలి. ముఖ్యమంత్రి గారు నేను మీపై మంచి నమ్మకాన్ని నిలబెట్టాలి. ముఖ్యమంత్రి గారు నేను మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టాలి అనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే సార్ ఇప్పుడు తెలంగాణలో ఉద్యోగ జాతర మోగుతుంది సార్. గతంలో ఏదైతే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాగ్దానం ఇచ్చిందో అది భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు టీజీపీఎస్సికి టీజీపీఎస్సికి అన్ని శాఖల పరంగా ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా డీటెయిల్స్ పంపించారు. కనుక ఏ క్షణంలో అయినా కూడా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. ఏ క్షణంలో అయినా అంటున్నాను, ఏ క్షణంలో అయినా అంటే అది క్యాబినెట్ భేటీ తర్వాత ఏ క్షణంలో అయినా రావచ్చు. జాబ్ క్యాలెండర్ ప్రకట ప్రకటన క్యాబినెట్ భేటీలోనే ఉంటుంది. గతంలో లేని విధంగా ముప్పై వేల ఉద్యోగాల పైగా ఉద్యోగాలు ఇస్తారనేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పటిష్టంగా లక్ష్యంగా పెట్టుకున్నటువంటి సమాచారం తెలుస్తుంది అన్నమాట. గతంలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేయడము చాలా గర్వించదగిన విషయం. అదేవిధంగా ఇక్కడ మనం చూడవచ్చు సార్, జీపీఓ అండ్ మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో ఇవి కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామకాలైనా సరే, అంగన్వాడీలో ఉన్నటువంటి ఖాళీల భర్తీలైనా సరే, ఇవన్నీ కూడా భర్తీ చేయాలనేసి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగేస్తుంది సార్. గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి సో ఏదైతే group one, group two, group three పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పాత నోటిఫికేషన్ భర్తీ చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈరోజు కొంచెం జాబ్ క్యాలెండర్ డిలే అయ్యే పరిస్థితి ఉన్నది. మనం గతంలో చెప్పుకున్నాం ఆల్రెడీ, జాబ్ క్యాలెండర్ ఎట్టి పరిస్థితుల్లోనే ఆగస్ట్ ఆరు సెప్టెంబర్లో వస్తుందనేసి. ఈరోజు జరిగే పరిస్థితి అదే సార్. ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. మళ్ళీ తర్వాత మీకు టైం ఉండదు, త్రీ మంత్సే ఉంటుంది. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయ్యే సబ్జెక్ట్ని గ్రిప్ పెట్టుకుంటే రేపు మీరే విజేతలు అవుతారు. ఎవరికైతే వన్ ఆర్ టూ మార్క్స్లో గతంలో పరీక్షల్లో నిర్వహించినటువంటి పరీక్షల్లో మిస్ అయ్యారో వాళ్ళు బాధపడకుండా ప్రిపరేషన్లో ఉండండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు యథావిధిగా అయితే వస్తాయి. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and.